నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ సాయి కృష్ణ నర్సింగ్ హోంలో మెదక్ జిల్లా DM&HO Sriram మంగళవారం రోజు విచారణ చేపట్టారు. గత నెల 17న ఏస్తారు అనే మహిళ ప్రసవం కోసం హాస్పిటల్లో చేరింది. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం వల్ల తల్లి బిడ్డ మృతి చెందారు. సాయికృష్ణ హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మహిళ మృతి చెందిందని బంధువులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈరోజు కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా వైద్యాధికారి శ్రీరామ్ విచారణ చేపట్టారు. మృతురాలు ఏస్తరు పూర్తి వివరాలను 2 గంటల పాటు ఆసుపత్రిలో క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం DM&HO బాధితులతో మాట్లాడుతూ నిజంగానే ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం ఉన్నట్లు తేలితే సాయికృష్ణ ఆసుపత్రిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ పూర్తి నివేదికను ఉన్నతాధికారులకు పంపించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిప్యూటీ DM&HO Vijaya Nirmala, వైద్య విధాన పరిషత్ సభ్యులు, రామాయంపేట మండల వైద్యాధికారి హరిప్రియ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ రాయాలి. Case sheet written by doctor. మరి మీరు కాకుండా ఎవరు రాశారు? ఈ రైటింగ్ ఎవరిది?
I think I was in depression. That's why my daughter, sir, she completed.
ఈ రైటింగ్ ఎవరిది?
At the time I was depression.
నేను అడిగేది ఈ రైటింగ్ ఎవరిది? రిజిస్ట్రేషన్ అయిపోయిందా? అప్పుడే పెట్టిందా? నా పేషెంట్ నీ ఆమె నీ డాటరే, నీ హాస్పిటల్లో చేస్తానికి మీ కన్సల్టేషన్ కోసం అఫిడవిట్ ఉండాలా?
Only case sheet రాసింది సార్.
నేను అడిగేది ఆన్సర్. ఓకే, ఆమె రాసే పర్మిషన్ ఉందా? కనీసం మీ డాటర్ డాక్టర్.
ఈ సాయికృష్ణ నర్సింగ్ హోమ్లో ఇస్తారు అనే 26 years female normal delivery చేసిన ట్రాన్స్పోర్ట్ అంటే బ్లీడింగ్ కావడం వల్ల, సివియర్ బ్లీడింగ్ కావడం వల్ల చనిపోయింది. దాని మీద నేను ఈరోజు ఎంక్వైరీ ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఎంక్వైరీ కమిటీలో మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో ఏంటంటే ఇక్కడ నార్మల్ కేసు అయినా కానీ కరెక్ట్ టైంలో నార్మల్గా ఇచ్చే టైంలో కూడా కొంత గ్యాప్ నెగ్లెన్స్ ఉన్నది. నెగ్లెన్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసినాము. ఇక్కడ రికార్డ్స్ కూడా అన్ని కూడా వెరిఫై చేసినాము. తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ సీరియస్ అయిన తర్వాత కేసు స్టిల్ బార్న్ అంటే మనం స్టిల్ బార్న్ అంటే ఏంటంటే చనిపోయిన ఫీటస్ బయటకు వచ్చిన సందర్భంలో ఎపిసాటం కూడా చేసినారు వీళ్ళు. ఎపిసాటం చేసిన బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ని మనము కంట్రోల్ చేయకుండా రిఫరల్ చేసినప్పుడు 90/60 ఉన్నది బీపీ. సో దాదాపు 2 అవర్స్ ఇక్కడ 6:30కు బయలుదేరితే 8:30 వరకు రష్ హాస్పిటల్ పోయింది, బ్రాడ్ డెడ్. సో మినిమంగా మనము బ్లడ్ ఒక ఇద్దరు స్టాఫ్ నర్సులన్నా లేకపోతే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ అన్నా పెట్టి బ్లడ్ ఎక్కించుకుంటూ ట్రాన్స్పోర్ట్ చేస్తే లైఫ్ సేవ్ అవుతుంది. సో ఇది చేయకుండా ఒక అంబులెన్స్లో పంపడం వల్ల ఆమె మధ్యలోనే మార్గం మధ్యలో చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ నెగ్లిజెన్సీ కూడా కనబడుతుంది. ఇవన్నీ కూడా మనం వాళ్ళ స్టేట్మెంటు, తర్వాత ఇంటి వాళ్ళ స్టేట్మెంటు, వాళ్ళ ప్రవీణ్ స్టేట్మెంటు ఎట్లా జరిగింది అనేది కూడా అన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇవి అన్నీ కూడా మెటర్నల్ డెత్ రివ్యూలో point to point honourable collector గారికి వివరిస్తున్నాం. సో వారు ఇచ్చే ఒక స్టేట్మెంట్ ప్రకారం, వాళ్ళు ఇచ్చే డిసిషన్ ప్రకారం యాక్షన్ ఇనిషియేట్ అవుతుంది. సో ఇది కూడా ఏంటంటే యాక్షన్ అనేది మనకి తీసుకున్న రిపోర్ట్ని విత్ ఇన్ 1 వీక్లో ఫైనలైజ్ చేసి కన్సాలిడేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తున్నాము. సో ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఏదైనా ఆపరేషన్ చేసిన తర్వాత సీరియస్ కేసు ఉన్నా కానీ ఇమీడియట్ రియాక్ట్ అయ్యి లైఫ్ సేవ్ చేయాలి. అది చేయలేకపోయారు కాబట్టి దీని మీదనే ఏమన్నా గ్రీవెన్సెస్ కనబడుతున్నాయి కాబట్టి వచ్చే ఒక కలెక్టర్ గారి మళ్ళీ మేము కూడా రివ్యూ చేస్తాం. రివ్యూలో దీని మీద యాక్షన్ ఇనిషియేట్ ఏం చేస్తున్నారో చదవాలి.
నిర్లక్ష్యం అయితే
నిర్లక్ష్యం కట్టుకొటేషన్ కనబడుతుంది.
సార్, ఇంకోటి ల్యాబ్ గురించి ఏదో.
ల్యాబ్ కూడా మనం ఫస్ట్ టైం చేసినప్పుడు సర్టిఫికేట్స్ లేని ఒక టెక్నీషియన్ని మా హెల్త్ ఎడ్యుకేటర్ గారు చేయించారు. మళ్ళీ మేము నోటీస్ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి అన్ని గ్రీవెన్సెస్ ఉన్నాయి కాబట్టి ల్యాబ్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇంక్లూడింగ్ నేమ్ ప్లేట్లో కూడా. సో డాక్టర్ కృష్ణవేణి గారు ఉన్నారు, తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆమె రిజిస్ట్రేషన్ పెట్టమంటున్నాం. తర్వాత ఏదైనా ఆయుష్ చేసాడు కాబట్టి ఎండి ఆయుర్వేదిక్ అని పెట్టాలి, ఎండి కేసీ అని పెట్టింది, అది కూడా మార్చమన్నాం. కేసీట్ కూడా సపరేట్ చేయమన్నాం. సో అన్నీ కూడా గ్యాప్స్ ఉన్నాయని కూడా కేసీట్లో
ఫిజిషియన్ ప్రిస్క్రిప్షన్ మీద ఫిజిషియన్ అని ఉండమని.
ఫిజిషియన్ తీసేయమంటున్నాం, సపరేట్ పెట్టుకుంటున్నాం. ఫిజిషియన్ కాకుండా ఆయన క్వాలిఫికేషన్ BA MS ayurvedic Kayakalpa చికిత్స, ఫిజిషియన్ పెట్టదు, అది కూడా ఆవిడ చెప్పడం జరిగింది. వాళ్ళు టైం అడిగినారు. సో మనకి రిపోర్ట్ కూడా 1 వీక్లో అయింది కాబట్టి ఆ 1 వీక్లో నేమ్ ప్లేట్స్, ప్రిస్క్రిప్షన్ అన్నీ కూడా మార్చుకున్నాం సిస్టమేటిక్గా. కాబట్టి ఇలాంటి ఇంకో జరగకుండా ఏమన్నా ఉంటే మెయిన్గా బ్లడ్ బ్యాంక్ అన్న ఏర్పాటు చేసుకోవాలి, బ్లడ్ స్టోరేజ్ అయినా పెట్టుకుంటే ఏంటంటే ఇటువంటి జరగదు.
ఫర్దర్ యాక్షన్ అంటే ఇప్పుడు కలెక్టర్ గారి.
కలెక్టర్ గారు తర్వాత మేము ఎండిఆర్ రివ్యూ ఉంటుంది, అంటే మెటర్నల్ డెత్ రివ్యూ చేసుకుంటాము. రివ్యూ చేసి గ్యాప్స్ అన్ని కూడా మనం ప్రతిదీ కూడా వీడియో రికార్డింగ్ చేస్తాం. సార్ కూడా చూసి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయని చెప్పి, గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి నెగ్లిజెన్స్ తోటి యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
ల్యాబ్స్ సీజ్ చేస్తామని చెప్పారు.
చేస్తారా సార్ ఇప్పుడు?
ల్యాబ్ను కూడా మేము సీజ్ చేస్తాం. టైం ఇచ్చినాం మనకి. సీజ్డ్ అంటే సీల్ అనాలి, సీజ్ అనాలి.
అదే సీల్, ఓకే.
సీల్ కూడా వాళ్ళ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసిండ్రు, నోటీస్ చేసినారు. ఆ సర్టిఫికేట్లో ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేట్స్ వేరే చూపిస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు అనేది కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తాము.
కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లో మెయిన్గా ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు ప్రైవేట్ ల్యాబ్స్ వాళ్ళు మనకి టీ హబ్ ఉన్నది. టీ హబ్ అంటే దాంట్లో అన్ని డెంగ్యూ టెస్టులు అన్నీ వస్తాయి. ప్రైవేట్ హాస్పిటల్స్లో డెంగ్యూ అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఆ రిపోర్ట్ని పాజిటివ్ వస్తేనే మనము డెంగ్యూ కనుక పాజిటివ్ రిపోర్ట్ వస్తేనే అది మన ల్యాబ్ది అది ఇవ్వాలి. ఇక్కడ NS1, NS2, ఈ IgM, IG slide టెస్టులు అవి పాజిటివ్ వచ్చినాక కన్ఫర్మేషన్ టెస్ట్ టీ హబ్లో కానీ ల్యాబ్లో చేసింటే అప్పుడు డిసైడ్ చేయాలి. సో అందుకని నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది మీడియా మిత్రులు కూడా, ఏంటంటే డెంగ్యూ అంటే కంపల్సరీ టీ హబ్ నుంచి రిపోర్ట్ రావాలి, కన్ఫర్మేట్. అప్పుడు మనం చికిత్స విధానం స్టార్ట్ చేస్తాం. స్లైడ్ టెస్ట్ చేసి NS1 అని డెంగ్యూ అని ప్లేట్లెట్లు 10,000 పడిపోయినాయి, 60,000 పడిపోయినాయి, భయభ్రాంతులకు గురి చేసి దాంతో మనల్ని కూడా ఏంటంటే వాళ్ళు ఫోబియాలోకి వెళ్ళిపోతారు. కాబట్టి డెంగ్యూ అని నిర్ధారణ చేసిందంటే టీ హబ్ నుంచి రిపోర్ట్ రావాలి. ఆ టీ హబ్ రిపోర్ట్ ప్రామాణికంగా తీసుకొని ట్రీట్మెంట్ మన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్
సార్, ఇంకోటి ల్యాబ్
ల్యాబ్ టెక్నీషియన్స్కి వాళ్ళు ఎవరైతే పారామెడికల్ స్టాఫ్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, స్టాఫ్ నర్సులు కానీ వాళ్ళు ఇక్కడ పనిచేసేట్టుగా ఒక అఫిడవిట్ వాళ్ళు మనకు ప్రొడ్యూస్ చేయాలి. అప్పుడు అఫిడవిట్ ప్రొడ్యూస్ చేయలేకపోయినారు. ఇక్కడ సపోజ్ 5 స్టాఫ్ నర్సులు ఉన్నారు, 5 యొక్క క్వాలిఫికేషన్ రిజిస్ట్రేషన్ ఒక అఫిడవిట్ ద్వారా మనకు సబ్మిట్ చేస్తారండి. ఈ వీళ్ళని రెమ్యునరేషన్ ఇంత పెట్టుకుంటున్నాము, 15,000 ఇస్తాం, 20,000 అని చెప్పుకుంటూ ఇవ్వాలి. ఇక్కడ 5 నీడు 15 బెడ్లు ఉన్నాయి కాబట్టి ఎవ్రీ మంత్ 75,000 వాళ్ళు పే చేస్తున్నారు. ఏ విధంగా పే చేస్తున్నారు అనేది ఆన్సర్ లేదు. ల్యాబ్ టెక్నీషియన్ ఉంటుంది, ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా అఫిడవిట్ క్వాలిఫికేషన్తో సహా మనకు చేస్తే ఈ హాస్పిటల్లో పలానా ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తున్నారని మా దగ్గర ఉండాలి. అఫిడవిట్ కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయినారు.
ఈ ఇప్పుడు సిచ్యువేషన్ జరిగింది.
కంపల్సరీ బ్లడ్ బ్యాంక్ లేకపోయినా కానీ బ్లడ్ స్టోరేజ్ యూనిట్ అనేది అరేంజ్ చేసుకోవాలి. స్టోరేజ్ యూనిట్ చేసుకొని నెంబర్ ఆఫ్ యూనిట్స్ పెట్టుకున్న తర్వాతనే వాళ్ళు సర్జరీ చేయాలి. సో పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటే డెలివరీ చేసే టైంలో కానీ సెక్షన్ చేసే టైంలో కానీ కాంప్లికేషన్స్ వచ్చి బ్లీడింగ్ అయినప్పుడు ఈ బ్లడ్ చేయడం వల్ల ప్రాణం రక్షించుకుంటాం. వితౌట్ బ్లడ్ సర్జరీ చేయాలంటే చేయకూడదు. తర్వాత ఈ టెస్ట్ కూడా ఏంటంటే డెంగ్యూ అని నిర్ధారణ చేసిందంటే మేము కన్ఫర్మేషన్ కోసము ఆ పేషెంట్ని అడుగుతాం, అన్న అందరుగా బ్లడ్ తీశారా, తీసి షాంపులు పంపారా, ఆ షాంపుల్లో పాజిటివ్ వచ్చిందా టీఎఫ్ నుంచి, రాని పక్షంలో ఇచ్చారంటే అది ఫేక్ వస్తుంది. కాబట్టి అలాంటి ఫేక్ చేసినట్టయితే మేము ల్యాబ్ సీల్ చేస్తాం.
రోజు మా పిన్ని ఎస్తరా శ్రీ సాయి కృష్ణ హాస్పిటల్ డాక్టర్ కృష్ణవేణి గారి దగ్గరికి డెలివరీ కోసం వచ్చారండి. సో మేము కొన్ని నెగ్లిజెన్సీ వల్ల మేము ఏదైతే చూసామో డాక్టర్ నుండి రెస్పాన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, కరెక్ట్ టైంలో ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల తను చనిపోవడం జరిగింది. దానిపైన మేము district collector and DMH office గారికి పిటిషన్ అయితే పెట్టాము. సో ఈరోజు ఎంక్వైరీలో కూడా సార్ వాళ్ళు వచ్చి వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అందులో చాలా గ్యాప్స్ అండ్ ల్యాప్సెస్ ఉన్నాయి. సో అవన్నీ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి నా గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే వృద్ధులు వీళ్ళు అనొచ్చు, వీళ్ళకి సరి అయిన న్యాయం చేయాలని ఎంత తొందర వీలైతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి ఎంక్వైరీ చేసి ప్రాపర్ రిజల్ట్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు ఇప్పుడు చెప్పినట్టుగా 17 మే రోజున ఎస్తెరా అనే ఒక అమ్మాయి ఇక్కడికి రావడం, వారికి వైద్యం చేసేటువంటి సమయంలో ఆమె మొదటి నుంచి డాక్టర్ గారు కృష్ణవేణి డాక్టర్ ఆమె ఫిజికల్ కండిషన్ ఎంత ఉన్నదనేటువంటిది కూడా అది కూడా రికార్డు చేయకుండా ఇప్పటిదాకా DM&HO గారు వారు చేసినటువంటి ఎంక్వైరీలో కూడా కనీస కేస్ డైరీ కూడా మెయింటైన్ చేయలేదు. ఆ పేషెంట్ కండిషన్ తెలియకుండానే అసలు అంటే నార్మల్ డెలివరీ కోసం వాళ్ళు కనీసం డ్రగ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలనేది కూడా తెలియకుండా ఆ రకంగా చేయటం వల్లనే ఆమెకు హై బ్లీడింగ్ అయితే చనిపోవడం జరిగింది. వాస్తవంగా మృత శిశువు అసలు చనిపోయి ఉందా లేదా అనేటువంటిది కూడా, ఆ కడుపులోనే శిశువు ఎప్పుడు మరణించింది అనేటువంటిది కూడా క్లారిటీ లేదు డాక్టర్ గారి దగ్గర. అక్కడ ఆ మృత శిశువు యొక్క అంటే ఆ హార్ట్ బీట్ కూడా వాటిని పరిశీలించకుండా చేయడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఆ చనిపోయినటువంటి అమ్మాయి ఎవరైతే బాలింత ఉన్నారో ఆ అమ్మాయి యొక్క భర్త గారే ఇక్కడ పని చేస్తూ ఉన్నారు. కాబట్టి కావాలని ఒక దురుద్దేశపూర్వకంగా వాళ్ళు దళిత్ కమ్యూనిటీ వీళ్ళు ఏం చేస్తారులే అనేటువంటి ఒక నెగ్లిజెన్సీ కావచ్చు, తన డ్యూటీ ఆఫ్ నెగ్లిజెన్సీలో కానీ హై ఓవర్ డ్రగ్స్లో కానీ ఇది చేయటం వల్లనే ఆమె ప్రాణాన్ని బలి తీసుకున్నారు. దానితో పాటుగానే శిశువు యొక్క ప్రాణాన్ని కూడా బలి తీసుకున్నారు. కాబట్టి ఈ వీళ్ళని బలి తీసుకున్నటువంటి దానికి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ హాస్పిటల్ యొక్క యాజమాన్యాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తే ఈ లోకల్ ఎమ్మెల్యే బాధ్యత వహించాలి, లోకల్ మినిస్టర్ బాధ్యత వహించాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ తప్పులు చేసి నెగ్లిజెన్స్ చేసి ప్రాణం తీసినటువంటి హాస్పిటల్ని కూడా కాపాడటానికి ముందుకొస్తున్నారంటే దీనికి రాష్ట్ర ప్రభుత్వం, ఈ లోకల్ ఎమ్మెల్యే, మినిస్టర్ గారు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి